చేసినారు. ఎవ్వరు కూడా నాకైతే నేను బాగానే తిరుగుతూనే ఉన్నాను, ఎవ్వరు రియాక్ట్ అయినట్టు కూడా అనిపించలే. సో ఏంటంటే ఇది స్టార్టింగ్ నుంచి కూడా మేము ఆల్మోస్ట్ లాస్ట్ డిసెంబర్ నుంచి స్టార్ట్ చేసాము ఇవన్నీ ఎలా ప్రొసీడ్ అవుతాము అనే దాని గురించి. Lot of people are involve అయింది దీంట్లో. సో సమ్ మెయిల్స్ పంపించడంలో కానీ, మెయిల్స్ తయారు చేయడంలో కానీ. సో this is for this ఈ మెగా కోర్స్కి అయితే Manikanta it lot of work. Almost is alone he did it, like so many people help తీసుకున్నాడు కానీ lot of things because the confirmation పంపించడంలో కానీ, lot of ideas, so new innovative ideas కూడా. సో అందరికీ కొందరికేమో ఆ టెక్నాలజీ పైన ఐడియా ఉండకపోవచ్చు, కొందరు రియాక్ట్ అయినారు కూడా. సో ఏంటంటే మనం న్యూ టెక్నాలజీని యూజ్ చేసుకుందామని ట్రై చేశాడు, బాగానే చేశాడు. సో ఈరోజు మార్నింగ్ కూడా when I see that thing చాలా ఫాస్ట్గా అయింది కూడా. ఆల్ the confirmation system, అందరి క్యూఆర్ కోడ్ కొంచెం నిన్నేదో అందరికీ స్టార్టింగ్ ఇనిషియల్గా ఏదో అనిపించింది కానీ మార్నింగ్ చాలా ఫాస్ట్గా అందరు లోపలికి వచ్చేసారు, లోపల అందరు కూడా కూర్చున్నారు. ఈవెన్ the parking team కూడా చాలా బాగా, నేను I went there, అన్నీ కూడా బాగానే అరేంజ్ చేసినారు అంత పార్కింగ్ టీం సంబంధించింది కూడా. సో అట్లా లోపలికి రావడం, మళ్ళీ అంత గైడెన్స్ కూడా, గైడెన్స్ టీం కూడా చాలా బాగానే చేశారు. మళ్ళీ వాటర్ టీం కానీ, ఈవెన్ కిచెన్ టీం ఏంటంటే నేను ఎండ నుంచి చూస్తున్నా పాపం అందరూ కూడా చాలా ఇన్వాల్వ్ అయ్యి ఎవరిలో కూడా టైర్డ్నెస్ కూడా కనిపించలేదు. ఆల్మోస్ట్ నిన్న నేను 12 వరకు చూసా, అందరు 1:30 వరకు ఉన్నారు అందరు. నేను 12, 12:30కి బయటకు వచ్చేసాను. Almost they took about 1.5 hour rest only తీసుకున్నారు. కానీ ఎవరిలో కూడా నాకు ఇంత అలసినట్టు కూడా కనపడలే. సో ఈరోజు కూడా డే మొత్తం చూసినా కానీ అందరు కూడా చాలా ఇన్వాల్వ్ అయ్యి సర్వీస్ చేసినారు. సో ఆల్మోస్ట్ బాగానే జరిగింది. కానీ ఇంకా కొన్ని కొన్ని మనకి ఫీడ్బ్యాక్స్ కూడా వచ్చి ఉంటాయి కదా మన అందరికి కూడా. మనం ఏంటంటే ఇప్పుడు ఇంకా లాట్ ఆఫ్ ఈ మెగా కోర్సెస్ చాలా కండక్ట్ చేస్తున్నాం మనం. Almost lot of people are did the course కదా ఇక్కడ, almost more than 1.5 lakhs people చేసి ఉంటారు ఇప్పటిదాకా. సో మనం ఏంటంటే ఎప్పుడో ఒక కోర్స్ చేసిన వాళ్ళకి వాళ్ళు కూడా రావడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం అంతే, ఎప్పుడు చేసిన కోర్స్ చేసిన వాళ్ళకి కూడా. సో దాని గురించి బాగానే ట్రై చేస్తున్నాము. సో ఇంకా నెక్స్ట్ కూడా ఆల్మోస్ట్ ఒక 10 వరకు ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ అకేషన్స్తోని ఇట్లా మెగా కోర్సులు పెట్టినాం. యాక్చువల్లీ 21st కూడా పెట్టినాం, అది గురూజీది డెత్ అనివర్సరీ ఉందని, మరీ దగ్గరగా అవుతుంది అని మన నెక్స్ట్ అక్టోబర్ అయితే బెటర్ ఏమో అనిపించింది, మరీ దగ్గర 15 days it's not good అనిపించింది. సో అదే కాకుండా ఇక డిఫరెంట్ డిఫరెంట్ డేట్స్తోని కూడా ఈవెన్ జనవరిలో కానీ, జనవరిలో మోస్ట్ ప్రాబబ్లీ వీళ్ళ అంటే అన్నీ అనుకూలిస్తే నెంబర్ 2 కన్స్ట్రక్ట్ చేస్తున్నాం కదా, ఆల్మోస్ట్ అయిపోతే దాని ఇనాగ్రేషన్ కూడా పెట్టుకొని ఇట్లా మెగా కోర్స్ రోజే సమ్ చిన్న మీటింగ్ లాగా పెట్టుకొని కూడా చేద్దాం అనుకుంటున్నాం అట్లా. సో అట్లా almost every month we'll have a one at least mega course. So అవన్నీ కూడా సక్సెస్ కావాలి, మీ అందరి సహకారం కావాలి మళ్ళీ.
సో ఒకటేసారికి అయిపోలే మనకి, ఇంకా ఫ్యూచర్లో కూడా చాలా ఉన్నాయి అది. సో అందరు కూడా మళ్ళీ కూడా ఇట్లనే అందరు ఇన్వాల్వ్ అవ్వాలి, 100% ఇన్వాల్వ్ అయ్యి అందరు కూడా వస్తే మనం ఇలా అన్నీ చేయొచ్చు కూడా. అంత ఈజీగానే కూడా జరిగినట్టే అనిపించింది. So this is the thing. Me side నుంచి కూడా ప్రతి లీడర్స్ కూడా ఉన్నారు కదా, సో దాన్ని ఇంకా మనం ఎలా ఇంప్రూవ్ చేయాలి? గ్రూప్ లీడర్స్ అందరు కొంచెం ముందుకు వస్తే బెటర్.
గ్రూప్ లీడర్స్ అందరు రండి సార్, ముందుకు రండి. గ్రూప్ లీడర్స్ ఏదానికైతే ఇన్ఛార్జ్ ఉన్నారో వాళ్ళు ముందుకు రండి.
వాళ్ళందరూ ముందుకు వస్తే మంచిది. సో ఇంకొకటి ఏంటంటే పాపం మధు ఉన్నాడు కదా, ఆల్మోస్ట్ ఆయన కూడా మోర్ దెన్ జస్ట్ నేను వర్క్షాప్కి వచ్చిన తర్వాత జస్ట్ ఆయనకి చెప్పారు, మీరు ఉంటే బాగుంటుంది అని చెప్పారు. సో ఆయన కూడా బాగా ఆల్మోస్ట్ 4-5 డేస్ నుంచి ఇన్వాల్వ్ లాట్, ప్లానింగ్ చేయడము, ఎలా టీమ్స్ని కూడా ఎలా ఎలా తీసుకోవడం, he did lot of work.
మధున
Not only that thing, even మనకి ఫుడ్ కూడా ఎలా మన ఎస్టిమేషన్ ఎట్లా పెట్టాలా, అవన్నీ కూడా లాట్. రండి మధు గారు.
బాపన్న, గ్రూప్ లీడర్స్ దయచేసి ముందు రండి సార్.
వెంకట్ ఉండాలి కదా, వెంకట్ రా
వెంకట్ భయ్య.
డొనేషన్ దగ్గర ఉన్నాడు. Okay, Venkat and Ravikanth is donation. So ఇప్పుడు ఏంటంటే మాకేంటంటే మీ సైడ్ నుంచి కూడా ఫీడ్బ్యాక్ కావాలా, ఈవెన్ గ్రూప్ లీడర్స్ నుంచి కూడా రావాలా, సో that మనం ఇంకా ఎక్కువ చేయడానికి.